అందరికీ నమస్కారం అండి. ఉదయగిరి నియోజకవర్గంలోని 8 మండలాల ఆడపడుచులకు, సోదరులకు, యువతకి, అవ్వాతాతలకు, డిపార్ట్మెంట్ వారికి, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి, మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల శంఖారావంలో భాగంగా రేపు అంటే 29వ తేదీ శుక్రవారం రోజు మధ్యాహ్నం కావల్లో ప్రచారం ముగించు 4 గంటలకి ఉదయగిరిలో మనం అందరం సమావేశం అవబోతా ఉన్నాము. బంగ్లా సెంటర్ నుంచి కలిగిరి వైపుగా ఉన్న ఎంఎస్ఆర్ లారీ ఆఫీసు ఏరియా దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి రోడ్ షో స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి వారు బంగ్లా సెంటర్ వైపుగా వచ్చి బంగ్లా సెంటర్ దగ్గర లెఫ్ట్ తీసుకొని వింజమూరు లోపలికి వెళ్ళి ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ దగ్గర సభ జరగడం జరుగుతోంది. అది జంక్షన్ మీటింగ్, అది రోడ్డు మీదనే సభ నిర్వహించడం జరుగుతోంది. దీనికి ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న 8 మంది మండల కన్వీనర్లు అవ్వచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, యూనిట్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, బూత్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, ఎక్స్ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎక్స్ సర్పంచ్లు అందరూ కూడా, అంత నాయకత్వం తెలుగుదేశం పార్టీ కుటుంబం అంతా కూడా దీనికి భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది. అన్ని మండలాల నుంచి ఎంతోమంది తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు నారా చంద్రబాబు నాయుడు గారి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సారు ఉదయగిరి నియోజకవర్గానికి వచ్చి చాలా కాలం అయింది. అందుకనే ఆయన్ని ఒకసారి చూడాలనే ఉద్దేశంతో ఎనిమిది మండలాల నుంచి వేలాదిగా తరలి వస్తూ ఉన్నారు. రేపు వింజమూరు పసుపు మయము అవబోతా ఉంది. దానికి తగ్గ అరేంజ్మెంట్స్ అన్ని, ఏర్పాట్లన్నీ మనం చేయడం జరిగింది. మేము అందరం కూడా నెల్లూరు మన ఉదయగిరి నియోజకవర్గంలోని నాయకత్వం అంతా కూడా కూర్చొని నిన్నంతా మాట్లాడుకోవడం, ఎలా చేయాలి, సభ ఎలా చేయాలి, అరేంజ్మెంట్స్ ఎలా చేయాలని డిస్కస్ చేసుకొని ఒక ఫార్మాట్, ఒక రూట్ మ్యాప్ రెడీ చేయడం జరిగింది. 8 వింజమూరు కాకుండా, వింజమూరు మండలం కాకుండా బయట ఉన్న 7 మండలాల నుంచి వచ్చే ప్రజానికానికి ఇటు దుత్తలూరు నుంచి కానీ, ఇటు కలిగిరి నుంచి కానీ, కొండాపురం, వరికుంటపాడు నుంచి వచ్చేవారు అందరికి కూడా మన వాలంటీర్లు దాదాపుగా ఒక 400 నుంచి 500 మంది వాలంటీర్లు అక్కడ ఉండడం జరుగుతూ ఉంది. వారు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సహాయం చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఎస్పీ గారికి కూడా నా మన రేపు సో అలాగే మన ఉదయగిరి ఉన్న 8 మండలాల్లో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా సహకారం కూడా కోరుకుంటా ఉన్నా, సహకారం అందించాలని నా మనవి చేసుకుంటా ఉన్నాను. మా 500 మంది వాలంటీర్లు దయచేసి ప్రజానికం అందరూ ఎవరైతే దుత్తలూరు నుంచి కానీ కలిగిరి నుంచి కానీ వచ్చే వెహికల్స్ మీరు అక్కడ మన బంగ్లా సెంటర్ నుంచి లోపలికి రైట్ కానీ ఇటు సైడ్ నుంచి వచ్చేవాళ్ళు లెఫ్ట్ కానీ లోపలికి తిరగకుండా వెహికల్లో వచ్చిన వాళ్ళు అందరినీ అక్కడ డ్రాప్ చేసి బంగ్లా సెంటర్లో డ్రాప్ చేసి, లేదంటే కొద్దిగా ముందుకు వచ్చి ఎంఎస్ఆర్ లారీ ఆఫీసు ఆ ఏరియాకి వచ్చి మనం అక్కడ వెహికల్లో ఉన్న వాళ్ళని డ్రాప్ చేసి మీరు వెహికల్స్ ముందుకు తీసుకొని వెళ్ళిపోవాల్సిందిగా నా మనవి. ఇటు మీరు కలిగిరి వైపైనా వెళ్ళొచ్చు, లేదంటే కలిగిరి నుంచి వచ్చేవాళ్ళు దుత్తలూరు వైపైనా వెళ్ళి కొద్ది దూరంగా మనం పార్కింగ్ అరేంజ్ చేయడం జరిగింది. వాటిల్లో పార్క్ చేసి ఎక్కడ కూడా బ్లాక్ చేయకుండా, రోడ్డును బ్లాక్ చేయకుండా పార్క్ చేయాల్సిందిగా నా మనవి. అందరు డ్రైవర్లకు కూడా ఎవరైతే వెహికల్స్ వస్తూ ఉన్నారో వారందరూ కూడా మనవి చేసుకుంటా ఉన్నాను. దయచేసి ఎక్కడ కూడా కార్లు కానీ రోడ్డు కట్టంగా పెట్టడం కానీ అవన్నీ చేయమాకండి. మనం అలాగే సార్ వచ్చిన తర్వాత, సార్ 4 గంటల నుంచి స్టార్ట్ అయిన తర్వాత సార్ లోపలికి వచ్చాక మీటింగ్ అయ్యాక మీటింగ్ జరిగే టైంలో కూడా మనం అందరికి కూడా వాటర్ కానీ, బటర్ మిల్క్ కానీ, మన స్నాక్స్ కానీ అన్నీ అరేంజ్ చేయడం జరుగుతుంది. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అలాగే మీటింగ్ అయ్యాక కూడా మనం దాదాపుగా 11 ఫుడ్ పాయింట్లు, ఒక ఫుడ్ పాయింట్ చాకలకొండ వైపు, ఒకటి చంద్రపడియ వైపు, ఇంకొక 5 ఫుడ్ పాయింట్స్ దుత్తలూరు వైపు, ఇంకొక 5 ఫుడ్ పాయింట్స్ మనం కలిగిరి వైపు పెట్టడం జరుగుతూ ఉంది. ఎవరు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ప్రశాంతంగా వారు భోజనం చేసుకొని ఇంటికి వెళ్ళాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. దయచేసి కొద్దిగా ఓపికగా ఉండండి. రేపు ఎక్కడ కూడా రోడ్లు బ్లాక్ చేయడం కానీ, ఒకే చోట ఎక్కువ మంది గుమ్మికోవడం కానీ అటువంటి చేయమాకండి. వీలైనంత వరకు సర్దుబాటు చేసుకొని మనం సభని విజయవంతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ, వాలంటీర్స్కి కానీ, మా నాయకులకు కానీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు అందరికి కూడా గైడ్ చేసి, మీరు బయలుదేరే ముందు కూడా అందరికీ గైడ్ చేసి పంపించండి అక్కడికి వాళ్ళు చెప్పండి. అలాగే మన అందరం కూడా కలిసి రేపు చంద్రబాబు నాయుడు గారి సభని విజయవంతం చేసుకొని, అలాగే మీ ప్రజానికానికి అందరూ కూడా మమ్మల్ని రేపు వచ్చి ఆశీర్వదించాల్సిన నన్ను కాకర్ల సురేష్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను కానీ, మా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించాల్సిందిగా, అలాగే మన అధినేత చంద్రబాబు నాయుడు గారిని గారు ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటాం. మన అధినేత చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ అయ్యాక ఇక్కడే బస చేయడం జరుగుతూ ఉంది, వింజమూరులోనే బస చేయడం జరుగుతూ ఉంది. వారు ఎల్లుండి మార్నింగ్ 10 గంటలకి ఇక్కడి నుంచి నెక్స్ట్ మీటింగ్కి స్పాట్కి వెళ్ళడం జరుగుతూ ఉంది.